విజయకేతనం ఎగిరేసింది డెబ్బైలో. అట్లానే అయోధ్య మిల్కాపూర్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉప ఎన్నికల్లో డెబ్బై వేల మెజార్టీతో గెలిచింది. ఈ శుభ సందర్భంలో ఎన్నో మాయమాటలు, కుట్రలు, కుతంత్రాలు, దేశ వ్యతిరేక చర్యలు చేస్తున్నటువంటి కేజ్రీవాల్ను ఓడించినటువంటి ఘనత బీజేపీకి దక్కింది. కాబట్టి అక్కడ మిగతా పార్టీలన్నీ సున్నా, కమ్యూనిస్టులు, కాంగ్రెస్లు అందరికీ సున్నా, మనం మాత్రమే గెలిచినాము. ఈ ప్రపంచంలో ఇన్నిసార్లు గెలిచినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కేవలం బీజేపీ పార్టీ మాత్రమే ఉంది. కాబట్టి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ప్రజలు బీజేపీ వైపు ఉండరు. కాబట్టి ఈ శుభ సందర్భంలో నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో మన బస్టాండ్ ముందల టపాకాయలు కాల్చి, క్రాకర్స్ కాల్చి, డ్యాన్సులు చేసి మనం వాయిద్యాలతో ఇక్కడ వచ్చి ఉత్సవం చేసుకొని ప్రజలందరికీ కూడా మిఠాయిలు పంచడం జరిగింది. ఈ శుభ సందర్భంలో ఇంకా ఢిల్లీలో మనమే, గల్లీలో మనమే, తెలంగాణలో కూడా మనమే రావాల్సినటువంటి ఆవశ్యకతలు కార్యకర్తలంతా కూడా గట్టిగా పోరాటం చేసి తెలంగాణలో కూడా కమలం వికాసానికి పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత మంచి విజయాన్ని అందించిన ఢిల్లీ ప్రజలకు కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కార్యకర్తల నాయకత్వం, ప్రజల నాయకత్వం. భారత్ మాతాకి వందే వందే.
మాతరం, మాతరం.